హలో హలో నా నమస్కారం అన్న ప్రసాద్ గారా నమస్తే అండి నమస్తే అండి నేను సీమకృష్ణ స్టూడెంట్ లీడరు అదే మన మీది నైన్టీ నైన్ ఛానల్లో డిబేట్ చూశాను మీకు అంతా బాగుంది మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటాను ఐ డ్రీమ్స్ లో అన్ని బాగున్నాయన్న మన మాట్లాడింది నాకు చాలా బాధేసింది అదే పల్నాడు ఇష్యూ జరిగింది తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు మొగాలు కక్షలు కార్పొరేట్ అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా అవునండి మీ ఊర్లో మీరు కొట్టుకుంటే ఏం లాభం చెప్పండి అది కదా మాకు బాధ బలి ఉద్యమం నుంచి ఉన్నాను సమైక్య రాష్ట్రం విడిపోతున్నప్పుడు నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ పల్నాడు పోర్షాలు రాయలసీమ పోర్షాలు పల్నాడు గురించి నాకు తెలియదు అన్న రాయలసీమ గురించి నేను ఇదే ఇదే సమైక్యాంధ్ర ఉద్యమం ఉన్నప్పుడు ఏనూరు సీట్ లో ఉన్నాము పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి అసలు అనంతపూర్ గాని కడప గాని కర్నూలు గాని చిత్తూరు కానీ పెద్ద ఎత్తున జరిగాయి మిగతా జిల్లాలో జరిగాయో ఇక్కడ భారీ ఇక్కడ మూడు స్టేట్ డివైడ్ అయితే మూడు స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా ఇచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులందరూ అదే కదా మనకేం కావాలో కాకుండా వేరే వేరే ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో జరగవా లేదంటే మన దేశంలో జరగవా లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అలర్లు మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు కానీ ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడోరు అది బాధిస్తారన్నా ఇప్పుడు కుటుంబంలో ఒకరు తప్పు చేస్తారన్నా నేను మళ్ళీ చెప్తాను మీ మనోబావులు గాయపరిస్తే క్షమించని చెప్తున్నా చెప్తాను ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక ఐదు మంది ఉంటే ఒకరు తప్పు చేస్తారన్నా మీరు మొత్తం తప్పు చేస్తుందంటే బాధకరం విషయం నాకు ఎంత బాధ వేస్తుందంటే మీ ఊర్లో మీరు కుట్టుకుంటున్నారు మీ క్యాండిడేట్ ని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి

మీ లాంటి విద్యను ఉన్న దగ్గర జరగకూడదు ఎందుకంటే మీ చుట్టుపక్కల పది మంది మీ ప్రభావితం చేసే అవసరాలు ఉండాలి మీరు నేను నా కాడపత్రి కాదు నేను కర్నూలు ఉంటా కర్నూలు ఉన్నప్పుడు ఈ తాడిపతి కదా ఆయన సిమ్ మన పేరు పెట్టారు కదా మీరు మీరు నీకెందుకు అని మాట్లాడితే మళ్ళీ వేరే విధంగా మాట్లాడాలి మీరు ఏదైనా చేసుకోండి నేను ఇప్పుడు మీకు మర్యాద ఇచ్చా ఆ మర్యాదను కాపాడుకోండి నువ్వు ఏమైనా చేసుకో అంటే ఇంకా అది పద్ధతి కూడా కాదు

నమస్కారం అన్నా ప్రసాద్ గారా నమస్తే అండి నమస్తే అండి నేను శ్రీమకృష్ణ స్టూడెంట్ లీడరు అదే మొన్న మీది నైన్టీ నైన్ ఛానల్లో డిబేట్ చూశాను మీకు అంతా బాగుంది మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటాను ఐ డ్రీమ్స్ లో అన్ని బాగున్నాయన్నా మన మాట్లాడింది నాకు చాలా వేసింది అదే పల్నాడు ఇష్యూ జరిగింది తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు మొలాలు కక్షలు కార్పొనర్ అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా అవునండి మీ ఊరు మీరు కొట్టుకుంటే ఏం లాభం చెప్పండి అది కదా మాకు బాధ బలి ఉద్యమం నుంచి ఉన్నాను సమైక రాష్ట్రం విడిపోతున్నప్పుడు నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను అలాంటి అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ పల్నాడు పోర్షాల రాయలసీమ పోర్షాల పల్నాడు గురించి నాకు తెలియదు అన్న రాయలసీమ గురించి నేను ఇదే ఇదే సమయ కేంద్ర ఉద్యమం ఉన్నప్పుడు ఏనూరు లో ఉన్నాము పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి అసలు అనంతపురం గాని కడప గాని కర్నూలు గాని చిత్తూరులో గానీ పెద్ద ఎత్తున జరిగాయి మిగతా జిల్లాలో ఇక్కడ జరిగాయో మళ్ళీ జరిగాయి మూడు స్టేట్ డివైడ్ అయితే మూడు స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా ఇచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులందరూ అదే కదా మనకేం కావాలో అసలు విషయం కాకుండా వేరే వేరే ప్రతిపాదన ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో జరగవా లేదంటే మన దేశంలో జరగవా లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అలర్లు మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు కానీ ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడారు అది బాధ చేస్తారన్నా ఇప్పుడు కుటుంబంలో ఒక తప్పు చేస్తారా నేను మళ్ళీ చెప్తాను మీ మనోభావం గాయపరిస్తే క్షమించాలని చెప్తాను ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక ఐదు మంది ఉంటే ఒక తప్పు చేస్తారనా మీరు కుటుంబం మొత్తం తప్పు విషయం నాకు ఎంత బాధ అంటే మీ ఊర్లో మీరు కుట్టుకుంటున్నారు మీ క్యాండిడేట్ ని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి అవునన్నా ఇప్పుడు తాడిపత్రిలలో అల్లరు జరిగితే అసలు మీరు రాయలసీమ ప్రాంతాన్ని రెండు కోట్ల ప్రజలను అవమానపరిచినట్టే కదా నేను ఎందుకు అవమానపరిచినట్టు తాడిపత్రి పట్టింది ఏంటన్న ఎందుకు జరగలేదు అది అవునన్నా ఇవి జరుగుతాయి ఇవి అంటే ఇప్పుడు పళ్ళనా జరిగిన ఇక్కడ జరిగే అల్లరు ఎందుకు అన్న మీకు నీకు మళ్ళీ చెప్తున్నా అన్న అన్న మీకు మళ్ళీ చెప్తున్నాను మీలాంటి లాంటి ఉన్న దగ్గర జరగకూడదు ఎందుకంటే మీ చుట్టుపక్కల పది మంది మీకు ప్రభావితం చేసే అవసరాలు ఉండాలి మీరు ఎందుకంటే నేను నా తాడపత్రి కాదు నేను కర్నూలు ఉంటా కర్నూలు ఉన్నప్పుడు తాడపతి విషయం ఎందుకంటే ఆయన మన పేరు పెట్టారు కదా మీరు మీరు నీకెందుకు అన్ని మాట్లాడితే మళ్ళీ వేరే విధంగా మాట్లాడాల్సి వస్తుంది మీరు ఏదేమైనా చేసుకోండి నేను ఇప్పుడు మీకు మర్యాద ఇచ్చా ఆ మర్యాదను కాపాడుకోండి నువ్వు ఏమైనా చేసుకో అంటే ఇంకా అది పద్ధతి కూడా కాదు

హలో నమస్కారం అన్న ప్రసాద్ గారా నమస్తే అండి నమస్తే అండి నేను శ్రీమకృష్ణ స్టూడెంట్ లీడరు అదే మన మీ నైన్ ఛానల్ లో డిబేట్ చూశాను మీరు అంతా బాగుంది మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటాను ఐదు అన్ని నా మన మాట్లాడింది నాకు చాలా బాధేసింది అదే పల్నాడు ఇష్యూ జరిగింది తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు ములాలు కక్షలు అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా అవునండి మీ ఊరు మీరు కుట్టుకుంటే ఏం లాభం చెప్పండి అది కదా బాధ బలి స ఉద్యమం నుంచి సమైక్య రాష్ట్రం నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను అప్పుడు మీ వ్యక్తి రాయలసీమ పల్నాడు గురించి నాకు తెలియదు అన్న రాయలసీమ గురించి నేను ఇదే సమయ ఉద్యమం ఉన్నప్పుడు యూనివర్సిటీలో ఉన్నాము పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి అసలు అనంతపూర్ గాని కడప గాని కర్నూలు గాని చిత్తూరు గానీ పెద్ద ఎత్తున జరిగాయి మిగతా జిల్లాలో జరిగాయో ఇక్కడ మళ్ళీ ఇక్కడ మూడు స్టేట్ డివైడ్ అయితే మూడు స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా తెచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులందరూ అదే కదా మనకేం కావాలో అసలు విషయం కాకుండా వేరే వేరే అసలు విషయం ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో జరగవా లేదంటే మన దేశంలో జరగవా లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అలర్లు మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడుచూరు అది బాధ ఇస్తారన్నా ఇప్పుడు కుటుంబంలో ఒక తప్పు చేస్తారన్నా నేను మళ్ళీ చెప్తాను నీ మనోభావాలు గాయపరిస్తే క్షమించని చెప్తాను ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక ఐదు మంది ఉంటే ఒక తప్పు చేస్తారన్నా కుటుంబం మొత్తం తప్పు చేసిందంటే అదే బాధాకరం విషయం నాకు ఎంత బాధ వేస్తుంది మీ ఊర్లో మీరు కొట్టుకుంటున్నారు కొట్టుకోవాల్సింది ఏంటంటే మీ క్యాండిడేట్ ని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి

మీలాంటి విజయంలో ఉన్న దగ్గర జరగకూడదు ఎందుకంటే మీ చుట్టుపక్కల పది మంది మీరు ప్రభావితం చేసే అవసరంలో ఉండాలి మీరు